అస్మిత కావాలని రామలక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఏంటి, ఎందుకు ఫోన్ చేశా? ఓ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను. మీ బావని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావన్న విషయం నాకు తెలిసింది. అయితే ఏంటి? మనమిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోబోతున్నాం. ఏంటి, నీకు పెళ్ళా? అవును, నాకే పెళ్ళి. మనమిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోబోతున్నాం రామలక్ష్మి అని అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఎవరితో అనుకుంటున్నావా? శౌర్య సార్తో అనే విధంగా అనగానే రామలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏం చెప్తున్నావు అస్మిత? నేను చెప్పేది నీకు షాకింగ్గా ఉంది కదా, నువ్వు నమ్మట్లేదు కదా? నమ్మవా? అయితే అయితే చూస్తావా? చూస్తే నమ్ముతావా? అయితే ఇప్పుడే వీడియో కాల్ ఆన్ చేస్తున్నా, కావాలంటే శౌర్య సార్ని చూడు. ఇంకొద్దిసేపట్లో శౌర్య సార్ నా మెడలో తాళి కట్టబోతున్నాడు. అప్పుడు శౌర్య సార్ నా భర్త అయిపోతాడు. నువ్వే చూడు రామలక్ష్మి అని అంటూ వీడియో కాల్ ఆన్ చేసి వెంటనే శౌర్యను చూపిస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శౌర్య సార్ని అలానే చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అక్కడ నీ మెడలో తాళి పడే సమయానికి ఇక్కడ నా మెడలో ఆయన తాళి కట్టాలని గట్టిగా డిసైడ్ అయిపోయారు. అందుకే ఇదిగో ఈ కళ్యాణ మండపంలో ఈరోజు మా పెళ్లి జరగబోతుంది. శౌర్యకి నువ్వంటే పగ, ద్వేషం, అసహ్యం రామలక్ష్మి. నువ్వంటే అసలు సార్కి నచ్చదు. అందుకే నన్ను పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికైనా అర్థమైందా అని అంటూ ఉంటే రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది.